Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా AP రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు అయితే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న విధంగా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ, PM Kisan అనే పథకాల ద్వారా వారికి ఇవ్వవలసినటువంటి రెండో విడత 7,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఆల్రెడీ అన్నదాత సుఖీభవ, PM Kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు జమ అయిపోవడం జరిగింది. ఇంకా ఎవరికైనా సరే జమ కాకుండా ఉన్నాయి అంటే ఏ కారణం చేత అయినా జమ కాలేదు అని అనుకుంటే వారికి ఈ కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలు కనుక సరిచేసుకుంటే వారికి డబ్బులు కూడా పడుతున్నాయి. మరి ఆ వివరాలు కూడా నేను తెలియజేస్తాను. ఇక అంతా అన్నదాత సుఖీభవ, PM Kisan పంపిణీ పూర్తి అయిపోయింది కాబట్టి ఇక్కడ మరొక పథకం ద్వారా కూడా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఒక్కొక్క రైతుకు కూడా ఈ ఎకరానికి 10,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితా కూడా అందుబాటులో ఉంది. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కాదు, కొన్ని జిల్లాల వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ముఖ్యంగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకైతే వెంటనే డబ్బులు జమ అయిపోతాయి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు AP ప్రభుత్వం ఇప్పటికీ అన్నదాత సుఖీభవ, PM Kisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండో విడత 7,000 రూపాయలైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 5,000, కేంద్ర ప్రభుత్వం వాటా 2,000, మొత్తం కూడా 7,000 అయితే రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయినాయి. దాదాపు 46,80,000 మంది రైతుల ఖాతాల్లోకి దాదాపు మనకు 3,000 కోట్లకు పైగా డబ్బులు వేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే ఈ డబ్బులన్నీ కూడా జమ అయిపోయాయి. ఇంకా ఎవరికైనా సరే ఈ అన్నదాత సుఖీభవ, PM Kisan డబ్బులు జమ కాలేదు అంటే వారికి ఈ రెండు చిన్న కారణాల వల్ల డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ముఖ్యంగా మూడు ప్రధాన కారణాలను ప్రభుత్వం అయితే ఇక్కడ తెరపైకి తీసుకువచ్చింది. ఇందులో ముఖ్యమైనది మొట్టమొదటిది ఈకేవైసీ లేకపోవడం, రెండోది NPCI link లేకపోవడం, మూడోది వెబ్ల్యాండ్లో రైతుల భూమి వివరాలు కనపడకపోవడం. ఈ మూడు కారణాల వల్ల రైతులకు ఎక్కడా డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈ మూడు గనక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి ఈ మూడు కారణాలను ఎలా సరిచేసుకోవాలని చూస్తే మనకు ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి అక్కడ pmkisangovernmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా మీరు చాలా ఈజీగా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా అనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ మీ దగ్గర వేలిముద్ర వేయించి వారు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇలా ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. ఇంకా డబ్బులు పడనటువంటి వారు, అర్హత ఉండి కూడా డబ్బులు పడనటువంటి వారు ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఇక రెండవది ఎన్పిసిఐ లింకు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు మీ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఈ ఎన్పిసిఐ లింక్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ ఉంది అని అనుకుంటే మీరు నేరుగా ఏం ఆలోచించకుండా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని తెలియజేసింది. మొట్టమొదటిగా ఈకేవైసీ పూర్తి చేయండి. రెండోదిగా ఎన్పిసిఐ లింక్ పూర్తి చేయండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ ఉంది మాకు బ్యాంక్ అకౌంట్కి అని అనుకుంటే బ్యాంక్ అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు కాబట్టి మీరు సెకండ్ ఆప్షన్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇక చివరిగా మీకు డబ్బులు పడలేదు అంటే ఇంకా మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ చేసుకున్నాం, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నాం, అయినా కానీ మాకు డబ్బులు పడలేదు అనుకుంటే మీ యొక్క వెబ్ ల్యాండ్లో వివరాలు ఆన్లైన్లో కనిపిస్తున్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. నేరుగా రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం తీసుకువెళ్తే లేదా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తే మా భూమి ఆన్లైన్లో ఉందా లేదా అని చెప్పి అడిగితే, మా భూమికి ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అని చెప్పి అడిగితే వాళ్ళు చెక్ చేసి చేస్తారనమాట. మరి అలా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పడనటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకొని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈసారి కౌలు రైతులకు డబ్బులు వేయలేదు ప్రభుత్వం అంటే వేరొకరి భూమిని కౌలుకు తీసుకునే కౌలు రైతులకు కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కానీ ఇలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు డబ్బులు వేస్తామని చెప్పింది. 14,000 రూపాయలు ఒకేసారి కౌలు రైతులకు డబ్బులు వేయకపోవడంతో రైతులంతా కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కౌలు రైతులకు ఇస్తారా ఇవ్వరా ఈ డబ్బులు అని చెప్పి చాలామంది అడిగారు. కౌలు రైతులకు కూడా ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు, కానీ ఇప్పుడైతే ఇవ్వరు. మరి ఖచ్చితంగా కౌలు రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చెబుతుందంటే మనకు ఈ యొక్క మూడో విడత ఫిబ్రవరి నెలలో ఇస్తారు. మనకు మరొక 2 నెలల టైం ఉంది. ఈ ఫిబ్రవరి నెలలో మూడో విడత ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అప్పటి వరకు కూడా వేచి ఉండాలి. ఎవరికైనా సరే ఇంకా కౌలు రైతుల్లో CCRC card కనుక తీసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా CCRC card అనేది తీసుకోండి. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan మనకు 20,000 రూపాయలు ఒకేసారి మీకు జమ చేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకుని కౌలు రైతుల గుర్తింపు కార్డు అయితే మీరు తీసుకోండి. కౌలు రైతులంతా కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ విధంగా అన్నదాత సుఖీభవ డబ్బులు పడనటువంటి వారికి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున AP ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఎకరానికి 10,000 రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అవన్నీ చేసుకోవాలి. నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే NPCI link చేసుకోవాలి, అలాగే మనకు వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మరి ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇక ఎకరానికి 10,000 రూపాయలు ఎందుకు జమ అవుతుంది అని కనుక చూస్తే, ముఖ్యంగా ఇటీవల మనకు మెంతా తుఫాన్ వచ్చి కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి మెంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. ఈ మెంతా తుఫాన్ అనేది చాలా ప్రమాదకరం, ప్రభావకరం చూపించింది మన ఆంధ్రప్రదేశ్లో. అలాగే మళ్ళీ ఇప్పుడు కూడా ఈ నెలలో కూడా మనకు మరొక తుఫాన్ అయితే ఉంది, సెన్యార్ తుఫాన్ అని చెప్పేసి ఈ నెల 28 నుంచి మనకు వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా ఉంది, డిసెంబర్ 2వ తారీఖు వరకు కూడా. మరి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు తీవ్రంగా అరటి రైతులు కానీ, వరి వేసినటువంటి రైతులు కానీ, మిగిలినటువంటి పంటలు వేసిన రైతులందరికీ కూడా తీవ్ర స్థాయిలో నష్టపోవడం జరిగింది మెంతా తుఫాన్ వల్లే. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. అరటి రైతులకైతే కనుక 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు వస్తాయి. ఎకరానికి వరి పండించిన రైతులకైతే ఎకరానికి 10,000 రూపాయల నుంచి హెక్టారుకు మనకు 25,000 రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా అది ఏ జిల్లా అయినా ఇవ్వనివ్వండి, మరి వారికి ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేసింది. మరి దాదాపు కొన్ని కోట్ల రూపాయలను రైతులకు విడుదల చేయడం జరిగింది నష్టపరిహారం కింద. మరి నష్టపరిహారం మీకు రావాలి అంటే ఆల్రెడీ మీ పంట అనేది మీరు నష్టాన్ని నమోదు చేయించుకొని ఉండాలి. పంట నష్ట పరిహారాన్ని మీరు నమోదు చేయించుకున్నారా లేదా, లిస్టులో మీ పేరు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు రైతు సేవా కేంద్రానికి మీరు వెళ్ళి అడిగి తెలుసుకోవచ్చు. రైతు సేవా కేంద్రాల్లో జాబితాలు అందుబాటులో ఉన్నాయి. రైతు సేవా కేంద్రాల్లో మీరు చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు గనక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మన AP ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలు ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. పంట నష్టపోయినటువంటి రైతుల జాబితా అనేది ఆ జాబితాలో పేర్లు చెక్ చేసుకొని పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీరు తీసుకోండి. మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధమైనటువంటి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, PM Kisan డబ్బులు ఇంకా పడినటువంటి వారు నేను చెప్పిన అప్డేట్స్ అన్నీ చేసుకుంటేనే మీకు వెంటనే డబ్బులు జమ అయిపోతాయి. దాంతోపాటు ఈ పంట నష్ట పరిహారం లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు గనక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించిన అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.